మరి సిబ్బంది వారితో, మరి ముఖ్యంగా కూటమి నాయకులందరం కలిసి ఈ రోజున కూటమి ప్రభుత్వం విజయంగా భావించుకుని, గత ప్రభుత్వం సన్నబియ్యం ఇస్తానని రకరకమైనటువంటి వాగ్దానాలు ఇచ్చి మేనిఫెస్టోలో అది చేస్తాను ఇది చేస్తానని చెప్పి గత ప్రభుత్వం విఫలమైనటువంటి పరిస్థితి మనం చవి చూసాం. మరి ముఖ్యంగా ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక విజన్తో విద్యార్థిని విద్యార్థులకి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక దృఢ సంకల్పంతో ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం చేయాలనేటువంటి సంకల్పంతో ఈ రోజున సన్న బియ్యాన్ని ఏర్పాటు చేసి ఆహార విషయంలో నాణ్యమైనటువంటి ఆహారాన్ని అందించాలనేటువంటి ఒక సంకల్పం కట్టుకున్నటువంటి ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. మరి ముఖ్యంగా ఈ రోజున ఇచ్చిన హామీల్లో ఏది కూడా విడిచిపెట్టకుండా, క్రమం తప్పకుండా ఒకటికి ఒకటి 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 అలాగా మరి నెలకొక పథకం మరి ఇచ్చినటువంటి సూపర్ సిక్స్లో భాగంగా ప్రతి పథకాన్ని అమలు చేస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అది చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి దక్కుతుందని ఈ సభాముఖంగా తెలియపరచుకుంటున్నాం. గత ప్రభుత్వం సన్నబియ్యం ఇస్తానని కొంతమంది నాయకులు సన్నాసులు మరి మాట్లాడటం జరిగింది. కనుక ఈ రోజున ఒక దమ్మున్న ప్రభుత్వం, ఒక దృఢమైన సంకల్పం కలిగినటువంటి ప్రభుత్వం, ఒక విజన్ ఉన్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో ఒక విద్యార్థులు కావనివ్వండి, ప్రజలకు అవనివ్వండి, అలాగే ప్రజల యొక్క సంక్షేమం అవనివ్వండి, అభివృద్ధి అవనివ్వండి, అలాగే ప్రతి విషయంలో కూడా తనకంటూ ఒక సత్తాన్ని చాటుకున్నటువంటి ఏకైక ప్రభుత్వంగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఈ సభాముఖం తెలియపరచుకుంటూ, మరి ముఖ్యంగా ఈ రోజున ఈ కార్యక్రమానికంటే పిల్లలకి నాణ్యమైనటువంటి విద్యతో పాటు కూడా ఆహారాన్ని మరి ఏర్పాటు చేయాలనేటువంటి సంకల్పంతో ఈ రోజున మరి ప్రభుత్వం కంకణం కట్టుకుంది కనుక సన్న బియ్యాన్ని మరి విద్యార్థిని విద్యార్థులకి వండి వండి పెట్టి అలాగే వారికి చక్కటి ఆహారాన్ని అందించాలని ప్రభుత్వం కంకణం కట్టుకుంది కనుక ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేస్తున్నటువంటి స్కూల్ హెచ్ఎం గారికి, అలాగే స్టాఫ్కి, అలాగే కూటమి సభ్యులందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. జై హింద్. Thank you thank you very much.
Thank you very much, sir. ఇంకా ఎవరైనా?